హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to Anjali home point. ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. నేను వచ్చేసి శ్రావణ మాసంలోని మొదటి శుక్రవారం రోజే ఈ Varalakshmi vratam pooja అనేది చేసుకున్నాను. రెండో శుక్రవారం నాకు వీలు కాదు, అందుకే మొదటి శుక్రవారం రోజే ఈ పూజ అనేది చేసుకున్నాను. మార్నింగ్ పూజ చేసేసుకొని ఈవినింగ్ కూడా దీపారాధన చేసేసి అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. అదేవిధంగా ముత్తైదువులకి కూడా పసుపు కుంకుమ ఇచ్చి వాయనాలు ఇచ్చేసి వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాను. సో ఈ సంవత్సరం వచ్చేసి నేను పూజ అనేది చాలా చక్కగా జరుపుకున్నాను అండి. ఎంత చక్కగా జరుపుకున్నానో మాటలు అసలు చెప్పలేను అనమాట. సో చాలా చక్కగా జరుపుకొని అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. సో పూజ అనేది ఇంత బాగా జరుపుకోవడానికి మనం ఖచ్చితంగా ముందుగానే ప్లాన్ చేసుకోవాలండి. ఎందుకంటే సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే వచ్చి ఈ Varalakshmi vratam రోజున మనము ప్రసాదాలని, డెకరేషన్స్ అని హడావిడి లేకుండా ముందుగానే ఇలా ప్లానింగ్ చేసుకున్నాం అనుకోండి, పూజ అనేది కరెక్ట్గా టైంలో ఫినిష్ అవుతుంది. అదేవిధంగా కూల్గా చేసుకొని మనం అందరం కూడా అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకోవచ్చు. సో నేను పూజ ఇంత బాగా జరుపుకోవడానికి కొన్ని టిప్స్ ఫాలో అయ్యానండి. సో అదేవిధంగా కొన్ని అరేంజ్మెంట్స్ కూడా చేసుకున్నాను. ఆ అరేంజ్మెంట్ చేసుకుంటూ అదేవిధంగా పూజా ప్రాసెస్ అనేది ఒక యూట్యూబ్ ఛానల్ వీడియోలో పూజారి గారు చాలా చక్కగా వివరించారనమాట. ప్రతి మంత్రం కూడా మనకు అర్థమయ్యే విధంగా పూజా ప్రాసెస్ అనేది చాలా బాగా చెప్పారు. సో ఆ వీడియోని ప్లే చేసుకుంటూ నేను పూజ అనేది చాలా బాగా జరుపుకున్నాను. సో ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియోని ప్లే చేసుకుంటూ పూజ అనేది సునాయాసంగా చేసుకోవచ్చు. సో నేను లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి పూజ అనేది చేసుకోలేదండి. అంటే పాప చిన్నగా ఉండడం వల్ల వీలు కాలేదు. సో అందుకే ఈ సంవత్సరం పూజ బాగా చేసుకోవాలనేసి బ్యాక్గ్రౌండ్లో చాలా వర్క్ చేసుకున్నాను. సో నేను చేసుకున్న ఆ వర్క్ ఏంటో మీలో చాలామందికి హెల్ప్ అవుతుందనేసి వీడియో చేశానండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Varalakshmi vratam రోజున పూజ అనేది ఎలాంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా జరుపుకోవడానికి ముందుగా నేను ఇలా డివైడ్ చేసుకున్నాను వర్క్ని. ఫస్ట్ వచ్చేసి క్లీనింగ్, అంటే పూజకి సంబంధించిన వస్తువులు కానీ పూజా రూమ్ కానీ ముందు రోజుగానే మనం క్లీన్ చేసి పెట్టుకోవాలి. సో మనకి ఫ్రైడే రోజు ఇలా పూజా సామాన్లు క్లీన్ చేసుకోవడం కానీ పూజా రూమ్ క్లీన్ చేసుకోవడానికి కానీ అస్సలు టైం అనేది ఉండదండి. సో వీలైతే బుధవారం రోజునే పూజకి సంబంధించిన వస్తువులు కానివ్వండి, పూ అంటే పూజా సామాన్లు కానివ్వండి, పూ మనము అమ్మవారిని ఎక్కడ పెట్టుకుంటామో ఆ ప్రదేశాన్ని, దేవుడి ఫొటోస్ని క్లీన్ చేసుకొని పెట్టుకోండి. నేనైతే గురువారం రోజే పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. గురువారం రోజు వచ్చేసి ఈ రూమ్లో నేను అమ్మవారిని పెట్టుకోవాలనుకుంటున్నాను. అందుకే ఇక్కడ బెడ్ ఉంది అండ్ టైలరింగ్ మిషన్ ఉందండి నావి, అవన్నీ కూడా తీసి పక్కన పెట్టుకుంటున్నాను వేరే రూమ్లో.
పూజా సామాన్లన్నీ కూడా బుధవారం రోజే క్లీన్ చేసుకున్నాను. గురువారం రోజు వచ్చేసి దేవుడి రూమ్ని క్లీన్ చేసుకున్నాను. అదేవిధంగా దేవుడి ఫొటోస్ కూడా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా అదే రూమ్లో ఒక సైడ్కి నా టైలరింగ్ మిషన్ పక్కకు జరిపేసి బెడ్ పక్కకు తీసేసి ఫ్లోర్ అంతా ఒకసారి చీపురుతో క్లీన్ చేసేసి తర్వాత తడి బట్ట పెట్టేసి మొత్తం క్లీన్ చేసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను అమ్మవారిని పెట్టుకోవాలనుకుంటున్నాను కలసము, అందుకు. సో ఇక్కడ విండోకి వచ్చేసి నేను ఈ కర్టెన్ వేసాను అనమాట. అదేవిధంగా ఇలాంటి ఆర్టిఫిషియల్ బంతిపూలు ఇప్పుడు మనకి ఈజీగా అవైలబుల్గా ఉన్నాయి కదండి, వాటితో ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో కొంచెం డెకరేషన్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి గురువారం నైట్ అనమాట. ఇలా డెకరేషన్ చేసి పెట్టుకున్నాను. మార్నింగ్ రో అంటే మార్నింగ్ టైం మనకు కుదరదు కదా, అందుకనేసి గురువారం నైట్ ఇలా బ్యాక్గ్రౌండ్లో మొత్తం డెకరేషన్ చేస్తున్నాను. ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఆన్లైన్లో కొన్నానండి. సో ఇవి కూడా ఇలా బ్యాక్గ్రౌండ్లో యూజ్ చేసేసి బ్యాక్గ్రౌండ్ని మొత్తం మేకోవర్ చేసేసాను. అండ్ సెకండ్ వన్ వచ్చేసి అరేంజ్మెంట్స్ లో అంటే మనం ఏమేమి అరేంజ్మెంట్స్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందు రోజు చేయాల్సిన పనులన్నీ కూడా ఇలా లిస్ట్ రాసుకున్నాను. అంటే పూజా రూమ్ క్లీనింగ్ కావండి, పూజా సామాన్లు క్లీనింగ్ చేసుకోవాలి, అదేవిధంగా గుమ్మం క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ పట్టించేసి గుమ్మానికి ముగ్గు వేసుకోవాలి అనేసి ఇలా ఒక లిస్ట్ రాసుకున్నాను. విధంగా మనకి పూజకి సంబంధించిన సామాన్లు కావాలి కదండి, అంటే కొనాల్సినవి అనేటి ఇలా ఒక లిస్ట్ రాసుకున్నాను అనమాట. అంటే వత్తి పత్తి మాల ఉంటుంది కదా, అది బ్లౌజ్ పీసు, పచ్చకర్పూరం, అంటే పచ్చకర్పూరము నేను వచ్చేసి కలసం పెడతాం కదా కలసంలో వేయడానికి. అదేవిధంగా ఫ్రూట్స్ ఒక ఐదు రకాల ఫ్రూట్స్ తెచ్చుకున్నాను. తెల్లదారం అంటే మనకి తోరం తయారు చేసుకోవాలనుకుంటాం కదా దానికోసము. అదేవిధంగా పసుపు కొమ్ములు, బెల్లము, బెల్లము అంటే పరమాన్నానికి, కొబ్బరికాయలు, కుంకుమ ప్యాకెట్ లేదు అందుకే కుంకుమ ప్యాకెట్, సూది అంటే గుమ్మానికి బంతిపూలు కట్టాల్సి వస్తుంది కదా అందుకనేసి సూది, పెద్ద సూది, అండ్ మామిడాకులు, తమలపాకులు, ఒక్కలు, కుంకుమ, పసుపు ప్యాకెట్ అంటే వాయినానికి అనమాట ఇవన్నీ. సో అందుకే ఇలా వాయినానికి అని రాసుకున్నాను. అంటే ఎక్కువ మొత్తంలో తమలపాకులు కావాలి కదా అందుకనేసి ఇలా రాసుకున్నాను. నాలుగు డజన్ల గాజులు అంటే నేను వాయనంలో వచ్చేసి పసుపు, కుంకుమ, ఒక్కలు, తమలపాకులు, గాజులు, ఇంకా చిల్లర డబ్బులు ఉంటుంది కదా కాయిన్స్, అలా పెట్టి ఇచ్చానన్నమాట. అదేవిధంగా పసుపు, బంతి పూలు గుమ్మం కోసం, గుమ్మానికి కట్టడానికి, ఇంకా వేడి పువ్వులు అమ్మవారికి పువ్వులు అందుకనేసి, తర్వాత ఎండు ఖర్జూర, తర్వాత వంట సోడా అనమాట ఇంట్లో లేదు. సో ఇవన్నీ కూడా ఇలా లిస్ట్ రాసుకున్నాను బయట నుంచి కొనుక్కరావడానికి. అంటే ఇలా లిస్ట్ రాసుకొని దీని ఫోటో తీసుకొని ఇంకా షాప్కి వెళ్ళాను అనుకోండి, ఒకటేసారి అన్నీ కొనుక్కొని రావచ్చు అనమాట, ప్రతి దానికోసం వెళ్ళకుండా. సో ఇలా ఒక లిస్ట్ రాసుకొని నేను ప్రిపేర్ చేసుకున్నాను అనమాట కొనాల్సినటివన్నీ కూడా.
చేసి ఇంకా ప్రసాదాలు ఏమేమి చేయాలో రాసుకున్నాను అనమాట. గారెలు ఖచ్చితంగా చేస్తాం కదా అమ్మవారికి ప్రసాదం పెట్టడానికి. Varalakshmi vratam రోజు పులిహోర, పూర్ణం బూరెలు, దద్దోజనము, పాయసం అంటే పరమాన్నం అనమాట, వడపప్పు, పానకము, శనగపప్పు నానబెట్టుకోవాలని రాసుకున్నానండి. అమ్మవారికి కూడా మనం శనగలు పెడతాం కదా, అదేవిధంగా చలివిడి పానకంలో మనము పానకము బెల్లం వేస్తాం కదా, అందులోనే కొద్దిగా మిరియాల పొడి కూడా వేయాలండి. అలా అయితే అమ్మవారికి చాలా ఇష్టము. సో ఇలా ప్రసాదాలన్నీ కూడా రాసుకున్నాను. సో ప్రసాదాలు మనము ఫ్రైడే రోజు ప్రిపేర్ చేసుకుంటాం కదా, సో దానికన్నా కొన్ని ఇలా ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఆ ప్రసాదాల టైం అనేది మనకి బాగా కలిసి వస్తుంది. అంటే ముందు రోజే ఇలా మనం బెల్లం తురిమి పెట్టుకొని ఉంచుకున్నాం అనుకోండి, మనము ఈ పూర్ణం ప్రిపేర్ చేస్తాం కదా, అప్పుడు పొద్దున మనకి కొంచెం టైం అనేది కలిసి వస్తుంది. విధంగా ఇలాచి పౌడర్ కూడా యూజ్ చేస్తాం కదండి మనము పరమాన్నంలో, అదేవిధంగా పూర్ణం బూరెలలో. సో అందుకనేసి ఇలాచి పౌడర్ కూడా రెడీగా పెట్టుకోవాలని ఇలా లిస్ట్ రాసుకున్నాను. అదేవిధంగా పప్పు అనమాట, పూర్ణం బూరెలకి కానివ్వండి, లేదా వడలకి గారెలు చేసుకుంటాం కదా, గారెల కోసము అలా ముందు రోజు నైటే మనము ఈ పప్పు నానబెట్టుకోవాలి కదా, అలా మర్చిపోకుండా ఉండడానికి అనేసి ఇలా రాసుకున్నాను. ఇంకా ఆవు పెరుగు దద్దోజనాని కోసము, అదేవిధంగా ఆవు పాలు కూడా. అండ్ నేను మనము అంటే గురు శుక్రవారం చేసుకుంటాం కదండి ఇవన్నీ ప్రసాదాలు, మనం గురువారం మార్నింగే వెళ్ళి ఆవు పాలు తెచ్చుకోవాలి. ఇంకా మనకి చాలా డిమాండ్ కదా, ఆ రోజు అసలు దొరకవు మనము గురువారం ఈవినింగ్ వెళ్తే. సో అందుకే గురువారం మార్నింగ్ వెళ్ళి తెచ్చుకోండి, పొద్దున పూట అయితే పాలు అవైలబుల్గా ఉంటాయి కదా. సో లెమన్ జ్యూస్ అనమాట, అంటే పులిహోర కోసం నేను లెమన్ జ్యూస్ వేసి పులిహోర అనేది రెడీ చేసుకుంటాను. అదేవిధంగా పోపుల బాక్స్ ఫిల్ చేసుకోవాలి, ఎందుకంటే మనము తిరువాత వేసాం కదా పరమాన్నాన్ని, ఇది దద్దోజనానికి కానివ్వండి, లేదంటే లెమన్ రైస్ కోసం మనము పోపు వేసాం కదా, అప్పుడు మన పోపుల డబ్బా ఫిల్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకి ఏదన్నా అయిపోతే ఆ టైంలో మనకి అవన్నీ ఫిల్ చేసుకోవాలి కదా, టైం చాలా వరకు వేస్ట్ అవుతుంది. అందుకే ముందుగానే ఇలా రెడీ చేసుకొని ఉంచుకోవాలి. నేను లెమన్ రైస్లో గ్రీన్ చిల్లీస్, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసాను కదా, అందుకోసమే ఇలా అన్నీ కూడా ఒక చోట ఉండే విధంగా ఒక బాక్స్లో పెట్టుకోవాలనేసి ఇలా ఒక లిస్ట్ అనేది రెడీ చేసుకున్నాను ప్రసాదాల కోసము. వచ్చేసి పూజ కోసం, అంటే పూజ దగ్గర కూర్చునేటప్పుడు మనము ఇంకా ప్రతిసారి పూజ కూర్చున్న తర్వాత లేవకుండా ఇలా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాం అనుకోని ఈజీగా ఉంటుందనేసి ఇక్కడ కూడా ఇంకొక లిస్ట్ రెడీ చేసుకున్నాను. వత్తి పత్తి, నీళ్ళు, ఉద్దరణి, పాలు, గంధం నీళ్ళు, ఇలా అంటే పూజకి కావాలన్న ప్రతి ఐటమ్స్ ఒకటే చోట పెట్టుకున్నాం అనుకోండి, మనం పూజ అనేది చాలా బాగా చేసుకోవచ్చు. కాసు అంటే అమ్మవారికి మనం కాసు పెడతాం కదా గోల్డ్ది, అదేవిధంగా అమ్మవారి డెకరేషన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఒకటే చోట పెట్టుకోవాలనేసి ఇలా రాసుకున్నాను. పంచామృతంకి కావాల్సినటివన్నీ రాసుకున్నాను. విడి పూలు, పండ్లు, పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం అన్నీ కూడా వేటికి అవి డబ్బాలలో వేసుకొని మనం పూజ దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, అష్టోత్తరాలకి అన్నిటికీ కూడా బాగుంటుంది. కాయిన్స్ అంటే మనం అమ్మవారికి కానివ్వండి, ముందుగా గణపతి పూజ చేస్తాం కదా, అక్కడ మనము తాంబూలం పెడతాం కదా, ఆ తాంబూలంలో కాయిన్స్ యూజ్ చేస్తాం కదా, ఆ కాయిన్స్ ఒక్కలు ఆకులు అన్నీ ఒకటే చోట పెట్టుకోవాలని ఇలా రాసుకున్నాను. ముందుగానే తోరాన్ని ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను. కలశానికి తోరం అనమాట. అంటే కలశం చెంబుకి కూడా మేము త పసుపు తాడు కడతామన్నమాట, తోరంలాగా చేసేసి అలా రాసుకున్నాను. ఇంకా నీళ్ళు పెట్టుకున్నాను కలశంలో వేసుకోవడానికి. కలశం సామాన్లు అనమాట, అంటే కలశం డెకరేషన్ కోసము, అంటే కలశం అంటే అమ్మవారు కదా, అమ్మవారి డెకరేషన్కి కావాల్సినటువన్నీ ఇలా రాసుకున్నాను. అంటే బ్లౌజ్ పీసు, బియ్యము, పచ్చకర్పూరము, కాయను, పసుపు, కుంకుమ, అక్షింతలు, తమలపాకులు, అమ్మవారికి డెకరేషన్కి సంబంధించిన బ్లౌజ్ పీసు, జడ, జ్యువెలరీ అంతా కూడా ఇలా ఒక చోట పెట్టుకోవడానికి వీలుగా ఉండేటట్లు ఇలా ఒక లిస్ట్ అనేది రాసుకున్నాను. ఇందాక చెప్పినట్టుగానే పూజకు సంబంధించినవన్నీ కూడా కొనుక్కొని వచ్చుకొని ఇలా అన్నీ కూడా ఒకటే చోట పెట్టుకున్నానండి. అంటే మళ్ళీ మనం డెకరేషన్ చేసుకోవడం కానీ పూజ చేసుకోవడానికి కూడా వీలుగా ఉండే విధంగా అన్నీ ఒకటే చోట పెట్టుకున్నాను. ఇక అదేవిధంగా గురువారం మార్నింగే వెళ్ళేసి ఆవు పాలు కొనుక్కొని వచ్చి పెట్టుకున్నాను అనమాట ఫ్రిడ్జ్లో దద్దోజనానికి. అదేవిధంగా పరమాన్నంలోకి కూడా ఇంకా అదేవిధంగా బెల్లం తురుముకొని ఉంచుకున్నాను. శనగలు కూడా నానబెట్టుకొని ఉంచుకున్నాను అనమాట నెక్స్ట్ డేకి. అదేవిధంగా పప్పు అనమాట, పప్పులు ఉంటాయి కదా, వడపప్పుకి, పానకానికి అండ్ గారెలకి, బూరెలకి అన్నిటికీ ఇలా పప్పులు కూడా నానబెట్టుకొని ఇలా అన్నీ కూడా ముందుగానే అరేంజ్మెంట్స్ అనేవి చేసుకున్నాను. థర్డ్ వన్ వచ్చేసి డెకరేషన్ అండి. సో Varalakshmi vratam అనగానే డెకరేషన్, సో డెకరేషనే గుర్తొస్తుంది కదా. ఇంకా ముందు రోజు నైట్ నేను బ్యాక్గ్రౌండ్ అంతా కూడా డెకరేషన్ చేశాను కదండి. ఇంకా ఫ్రైడే రోజు ఫోర్కి లేచేసి స్నానం చేసేసుకొని ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసుకున్నాను. తర్వాత స్నానం చేసేసి ఇంకా పూజకి సంబంధించిన డెకరేషన్ ఉంటుంది కదా, ఫస్ట్ వచ్చేసి అది ఫినిష్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి అమ్మవారు వెంకటేశ్వర స్వామి ఇద్దరు కలిసిన ఫోటో ఉందన్నమాట ఇంట్లో, ఆ ఫోటో పెట్టాను. సో ఎప్పుడైనా మనం Varalakshmi vratam చేసుకునేటప్పుడు ఇద్దరిని కలిపి, అంటే అమ్మవారిని విష్ణుమూర్తిని, అదేవిధంగా అమ్మవారిని వెంకటేశ్వర స్వామిని ఇద్దరిని కలిపి పూజిస్తే అమ్మవారికి చాలా హ్యాపీగా ఉంటుందంట. అంటే పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, అది విని నేను మీకు చెప్తున్నాను. ఇంకా సైడ్కి వచ్చేసి ఇలాంటి వాటర్ బాటిల్స్ ఉన్నాయన్నమాట ఇంట్లో ఆల్రెడీ. సో ఆ వాటర్ బాటిల్స్లో ఇలాంటి ఆర్టిఫిషియల్వి లోటస్ అటు సైడ్ ఇటు సైడ్ పెట్టేసి ఇంకా డెకరేషన్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రమిదలు అనమాట. ప్రమిదలను కూడా ఇక్కడే అటు సైడు ఇటు సైడ్ పెట్టేసి ముందుగానే ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇంకా పైన వెంకటేశ్వర స్వామి అమ్మవారు ఉన్నారు కదా, అక్కడ వచ్చేసి చిన్న చిన్న ప్రమిదలు, చిన్న చిన్నవి కుందులు ఉన్నాయి కదా, ఆ కుందులు పెట్టేసాను. అదేవిధంగా ఒక పెద్దది ఇలాంటి ప్లేట్ తీసుకొని ఇందులో కలశానికి సంబంధించిన వస్తువులన్నీ, అంటే కలసం చెంబు అలాంటివన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నాను. ఇదే విధంగా ఒక ప్లేట్లో ఈ పసుపు, కుంకుమ, ఉద్దరిని, అక్షింతలు, గంధం నీళ్ళు అన్నీ కూడా ఇలా పెట్టుకున్నాను. సో ఇలా అన్నీ కూడా రెడీ చేసుకున్నాను.
ఇక్కడ ఇప్పుడు వచ్చేసి విడిపూలు అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను. అదేవిధంగా తొమ్మిది పొరలు తీసేసుకొని దారాన్ని తోరంని రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ ముందుగా వచ్చేసి పూజ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత బయట ముగ్గు వేసుకున్నాను అనమాట. సో ఫెస్టివల్ కదా, ఫెస్టివల్ అంటానే ఇలా కలర్ కలర్ ముగ్గులు వేసుకుంటూ ఉంటాం కదా గుమ్మం దగ్గర. గుమ్మానికి కూడా ఇలా బంతి పూలు కట్టేసి ఇంకా ముగ్గు వేసేసి గుమ్మాన్ని కూడా డెకరేషన్ చేసుకొని పెట్టుకున్నాను. దేవుడి దగ్గర వచ్చేసి పసుపు గణపతిని కూడా చేసుకొని దీపకుందులలో ఆవు నెయ్యి వేసేసి ఒత్తులు కూడా రెడీగా చేసుకొని పెట్టుకున్నాను. అదేవిధంగా కలశానికి సంబంధించిన బ్లౌజ్ పీసు, కలశం చెంబు అండ్ అమ్మవారి విగ్రహము, జడ, జ్యువెలరీ ఇందాక వీడియోలో చెప్పాను కదా ముందుగా అరేంజ్మెంట్స్లలో అవన్నీ కూడా ఒకటే చోట పెట్టుకున్నాను. ఇలా అరేంజ్మెంట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ప్రసాదాలు రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను వచ్చేసి ప్రసాదాలు పులిహోర, పూర్ణం బూరెలు, గారెలు, దద్దోజనము, పరమాన్నము, అదేవిధంగా పానకము, వడపప్పు, చలివిడి, నానబెట్టిన శనగలు అన్నీ కలిపి ఒక తొమ్మిది రకాలు అయ్యాయి అన్నమాట. ఇలా నేను ప్రసాదాలన్నీ కూడా రెడీ చేసుకున్నాను. సో ప్రసాదాలు అన్నీ తెలుసు కదా, అందుకే వీడియో అనేది చేయలేదండి. ఇలా పిక్స్ మాత్రమే యాడ్ చేసేసాను. ఇలా ప్రసాదాలన్నీ కూడా రెడీ చేసేసుకొని పిల్లలు లేచారు, వాళ్ళకి టిఫిన్ తినిపించి వాళ్ళకి స్నానాలు చేయించుకొని ఇక పూజకి నేను రెడీ అయిపోయాను. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి పూజ అనమాట. సో ఈ అన్నిటికన్నా ఈ పూజ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో అక్కడంతా మనం కష్టపడేస్తాం, పూజ దగ్గరకు వచ్చేసి నీరసంగా పూజ చేసేస్తాము. సో అందుకే పూజ అనేది బాగా జరుపుకోవడానికి మనం అరేంజ్మెంట్స్ అన్నీ బాగా జరుపుకున్నాం అనుకోండి, పూజ అనేది చాలా చక్కగా జరుపుకోవచ్చు అనమాట. ఇంకా నేను అన్నీ రెడీ చేసుకొని నేను కూడా రెడీ అయిపోయి పూజకి సంబంధించినవన్నీ దగ్గర పెట్టుకొని పూజ అనేది ఇలా చేసుకున్నానండి. నేను కలశం డెకరేషన్ చూపించలేదండి, నేను వీడియో ప్లే చేసుకుంటూ పూజ అనేది చేసుకున్నాను అని చెప్పాను కదా. ఆ వీడియోలో కలశ స్థాపనకి కూడా మంత్రం ఉందండి. సో ఆ మంత్రం చెప్పినప్పుడు కలశ స్థాపన చేసుకొని కొబ్బరికాయ పెట్టుకొని నేను అమ్మవారికి బ్లౌజ్ పీస్ని పెట్టేసి డెకరేషన్ చేసుకున్నానండి, అందుకే చూపించలేకపోయాను. సో పూజ అనేది చాలా బాగా చేసుకున్నానండి. ఇక్కడ చూడండి మా అమ్మవారు ఎంత ముద్దుగా క్యూట్గా ఉన్నారో, నాకైతే చాలా బాగా నచ్చారనమాట. ఇక్కడ నేను కలశంలో వచ్చేసి నీళ్లు వేసాం కదండి, సగం వరకు పై కన్నా నీళ్ళు, అదేవిధంగా పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక కాయిన్ వేసేసి కలశంలో పైన కొబ్బరికాయకి పసుపు పట్టించేసి కుంకుమ పెట్టాను. తర్వాత చుట్టూ కూడా తమలపాకులు పెట్టేసి ఇంకా కొబ్బరికాయకి అమ్మవారి ఫేస్ను పెట్టాను. తర్వాత బ్లౌజ్ పీస్ని కుచ్చిళ్ళు వేసేసి వేసేసి ఇలా డెకరేషన్ చేసేసి ఇంకా జడ కూడా పెట్టాను. సో పూజ అనేది చాలా బాగా చేసుకున్నాను.
అలా పూజ చేసేసుకొని అమ్మవారి బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాను. చాలా మనసుకు ప్రశాంతంగా అనిపించింది పూజ అయిపోయిన తర్వాత. అండ్ చాలా రోజుల తర్వాత మంచిగా ప్లెజెంట్గా అనిపించింది నాకైతే. ఇంకా పూజ అయిపోయాక అమ్మవారి దగ్గర ప్రసాదాలు తీసేసుకొని నేను నైవేద్యం తినేది లంచ్ అనేది ఫినిష్ చేసుకున్నాను. అండ్ ఈవినింగ్ వచ్చేసి నేను మా చెర్వి ఇలా రెడీ అయిపోయాము. మేమిద్దరము మిక్స్ అండ్ మ్యాచ్ అయ్యే విధంగా నేనే డ్రెస్ డిజైన్ చేశాను అనమాట. తను వేసుకున్న డ్రెస్సు అండ్ నేను వేసుకున్న డ్రెస్సు. నేను ఆల్రెడీ ఈ శారీ అనేది చూపించాను కదండి, మా అమ్మ వాళ్ళు సంక్రాంతి పండగకి వెళ్ళినప్పుడు కొనిచ్చారని. ఇంకా ఆ శారీ కట్టేసుకున్నాను. అండ్ చెర్వి కూడా నా శారీ మ్యాచ్ అయ్యే విధంగా ఈ డ్రెస్సు డిజైన్ చేశాను నేనే. అండ్ నా బ్లౌజ్ కూడా నేనే బాగా డిజైన్ చేసుకున్నాను. అండ్ భలే సెట్ అయింది అనమాట ఈ బ్లౌజ్ డిజైన్ నాకు. ఇంకా ఇద్దరం కూడా చక్కగా రెడీ అయిపోయాము. ఈవినింగ్ రెడీ అయిపోయి పూజ చేసేసుకొని ఒక ఐదు మందిని పిలిచానండి, మా పక్కన ఉండే ఆంటీ వాళ్ళని, మా ఫ్రెండ్స్ని అందుకు. సో వాయినాలు ఇచ్చేసి వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాను. జడ పెట్టాను కదండి, ఇది జైంటు దగ్గర కొన్నాను టూ హండ్రెడ్ అని. సో సేఫ్టీ పిన్ తీసేసుకొని వెనకాల బ్లౌజ్ పీస్ ఉంది కదా, ఆ బ్లౌజ్ పీస్కి గుచ్చేసి ఇలా జడ అనేది రెడీ చేసుకున్నాను అనమాట అమ్మవారికి. సో నేను చూపించలేదండి ఇదంతా కూడా ఎలా చేశానో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. తీసేటప్పుడు ఈ అమ్మవారి ముఖం అనేది లాస్ట్ ఇయరే కొన్నానండి, అమ్మవారి ఫేస్ ఉంటుంది కదా అది. సో నాకు వెండి కన్నా ఇలా పచ్చటి ముఖం ఉండే అమ్మవారు అంటేనే చాలా ఇష్టము. అండ్ ఇక్కడ నడుముకు వడ్డానం లాగా పెట్టాను కదండి, ఇది కూడా నెక్లెస్ అనమాట. ఇది అమ్మవారి కోసమే తీసుకున్నాను, ఊరు వెళ్ళినప్పుడు తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు అక్కడ కొన్నాను అనమాట.
ఇంకా ఇలా సేఫ్టీ పిన్స్ పెట్టేసి బ్లౌజ్ పీస్ని కుచ్చుల మాదిరిగా పోసేసి హాఫ్కి ఫోల్డ్ చేసాను అనమాట. ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసేసి కలసం వెనుకలకి ఇలా రానిచ్చేసి ఇలా రెడీ చేసుకున్నాను అమ్మవారికి. Varalakshmi vratam రోజు నేను పెట్టిన చీర ఇదండి అమ్మవారికి. సో ఈ కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చిందనమాట. అండ్ ఇంకా అమ్మవారి దగ్గర ఉండే పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులు అక్షింతలు అన్నీ కూడా ఒక కవర్లో వేసి పెట్టుకున్నాను. ఇంకా దీపపు కుందులు పక్కకు తీసి పెట్టాను. అదేవిధంగా కలసం చెంబులో వాటర్ ఉన్నాయి కదా, అవి వచ్చేసి తులసి కోటలో ఉండే తులసి మొక్కలకి వేసి పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను స్టూల్స్ పెట్టాను కదా, ఆ స్టూల్స్ పెట్టేసి ఇది ఇంకా ఈ గ్రీన్ కలర్ వచ్చేసి నా బ్లౌజ్ పీస్ అనమాట. బ్లౌజ్ పీస్ పర్చేసి ఇలా డెకరేషన్ చేసుకున్నాను. ఇంకా పసుపు కుంకుమలు వేటికి అవి సపరేట్గా చేసేసి ఫ్రూట్స్ ఈ అరేంజ్మెంట్స్ ఏమేమైతే చేసుకున్నామో అవన్నీ కూడా వాటి ప్లేస్లలో అవి వాటిని పెట్టేశాను.
తర్వాత కలసం మీద కొబ్బరికాయ ఉంది కదండి, అది కొట్టేసి దేవుడి దగ్గరే తర్వాత కొబ్బరి పాయసం చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టాను. సో ఇంతటితో ఇదేనండి ఈ వీడియో అనేది ఎండ్ అయిపోతుంది. సో ఈసారి వచ్చేసి మనస్ఫూర్తిగా హాయిగా చక్కగా పూజ అనేది చేసుకొని అమ్మవారి బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను అండ్ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను.
ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, take care.